పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ దేవాదాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆలయ పరిసరాలను పరిశీలించారు. నెల రోజుల్లోగా ఆలయం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి నిధులను మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ చైర్మన్ చీకట్ల మొండయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు Prem Sagar Reddy, single window chairman Suman Reddy, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుప్రియ, ఈవో సదయ్య, ఆలయ కమిటీ డైరెక్టర్లు మరియు మాజీ ప్రజాప్రతినిధులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
దీన్ని అన్ని విధాలుగా డెవలప్ చేయాలంటే తప్పకుండా మాస్టర్ ప్లాన్ అవసరం అని చెప్పి మరి కలెక్టర్ గారు కానీ మా కమిషనర్ గారు కానీ మరి అందరం కూడా అనుకోవడం జరిగింది. దాని ప్రకారంగా రాబోయే ఒక 1-1.5 మంత్ల మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని దానికి అనుగుణంగా మరి దేవాలయాన్ని 100% అభివృద్ధి చేయడం కోసం మేమందరం కూడా కంకణబద్ధులమై ఉండి దీన్ని చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి ఏదైతే ముఖ్యంగా మరి దేవాలయం నుండి ఒక 500 మీటర్ల వరకు ఇటు వెనుక కానీ ముందు కానీ దక్షిణ పక్క కానీ ఉత్తరం పక్క కానీ పడమర పక్క కానీ తూర్పు పక్క కానీ ఎక్కడ కూడా మరి రియల్ ఎస్టేట్ చేయొద్దు అనేది మరి ఆలోచన చేస్తాం. దాన్ని కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా క్రయ విక్రయాలు జరగదు. అంటే వ్యవసాయ భూములు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, అది రైతులకు సంబంధించిన భూములను అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, కానీ ఎలాంటి కట్టడాలు మాత్రం ఇక్కడ చేయొద్దు అనేది మరి ప్రధాన అంశంగా చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలా దేవాలయం అభివృద్ధి జరగాలంటే ఎవరైనా కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని ఒకసారి ఒక సిస్టాన్ని అడాప్ట్ చేసిన తర్వాత ఆ సిస్టమ్ కోసం పనిచేయాల్సినటువంటి.